Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం దానిమ్మ గురించి తెలుసుకుందాం. దానిమ్మ అనేది లెథరేసి కుటుంబానికి చెందిన ఉపఉష్ణ మండల పండు. సాధారణంగా హిందీలో అనార్ అని పిలుస్తారు. దానిమ్మ పండు దాని రాసలూరే రుచి వలన బాగా ప్రసిద్ధి పొందింది. కానీ ఈ పండు కేవలం రుచిని మాత్రమే అందించదు. దానిమ్మలో పొటాషియం, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. చాలా తక్కువ క్యాలరీలు ఉంటాయి మరియు ఫైబర్ యొక్క ఒక అద్భుతమైన వనరు. దానిమ్మ పండు యొక్క తాజా రసంలో అధిక మొత్తంలో పాలిఫెనోల్స్ ఉంటాయి. ఇది ఒక ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్. దీనిలో యాంథోసైనిన్లు, ఎల్లాగిక్ యాసిడ్ మరియు టానిన్లు వంటి పాలిఫెనోల్స్ ఉంటాయి. ఈ బయో యాక్టివ్ పదార్థాలన్నీ కలిపి దానిమ్మను పూర్తి ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉపయోగపడే అద్భుతమైన ఔషధంగా చెప్పగల ఒక సూపర్ ఫుడ్గా తయారు చేశాయి. ఇది కడుపు నొప్పి, కండ్ల కలక, మోనోపాజ్ వలన కలిగే వేడి ఆవిర్లు, ఆస్టియో ఆర్థరైటిస్ మరియు హేమోరాయిడ్స్ వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. అదనంగా ఇది చాలా ప్రభావవంతమైన వాపు నిరోధక మరియు ఇమ్యునో మోడలింగ్, రోగ నిరోధక శక్తిని పెంచే ఏజెంట్. వాస్తవానికి ఇది ఆరోగ్యానికి అందించే అనేక ప్రయోజనాల వలన దీనిని అనేక విత్తనాలు కలిగిన యాపిల్గా పిలుస్తారు. దానిమ్మ పండు దాని తలపై కిరీటంతో కెంపు వంటి ఎరుపు రంగులో ఉంటుంది. తేమతో కూడిన ఉష్ణమండలాలలో మరియు మధ్యధర ప్రాంతాలలో దానిమ్మ చెట్టు సులభంగా పెరుగుతుంది మరియు పండు సరిగా పరిపక్వం మగ్గటానికి చెందడానికి ఎక్కువ కాలం ఉండే ఎండాకాలం అవసరం. ఇది లోతైన ఒక నేలలో పెరుగుతుంది, కానీ వివిధ రకాల నేలలను కూడా తట్టుకోగలదు. ఇవి భూమి ఉత్తర భాగంలో సెప్టెంబర్ నుండి ఫిబ్రవరి వరకు మరియు దక్షిణ భాగంలో మార్చి నుండి మే నెలల వరకు అందుబాటులో ఉంటాయి. దానిమ్మ పండు లోపల అనేక చిన్న ముత్యాల వంటి తినదగిన విత్తనాలు ఉంటాయి. అవి ఒక ప్రత్యేకమైన క్రంచ్, తినేటప్పుడు కరకరమనే మరియు తీపి కలిగి ఉంటాయి. స్మూతీలు, వైన్లు, కాక్టైళ్లు, సలాడ్లు, ఆహార పదార్థాల అలంకారాలోను, గార్నిష్, కేకులు మరియు రసాలు వంటి తీపి మరియు రుచికరమైన వంటకాల్లో వీటిని వాడతారు. పురాతన నాగరికతలలో దానిమ్మ పండు యొక్క తొక్కలతో తోలులకు రంగు వేసేవారని మరియు దానిమ్మ పండు పువ్వులతో ఎరుపు రంగును తయారు చేసేవారని తెలిస్తే మనకు ఆశ్చర్యం కలగక మానదు. దీనిని కొన్ని వర్గాల వారు పవిత్రమైన పండుగ భావించేవారు మరియు కొంతమంది గ్రీకు దేవతలకు ప్రత్యేకంగా సమర్పించేవారు. హిందూ మతంలో దానిమ్మ విత్తనాలను సమృద్ధైన సంతానానికి చిహ్నంగా భావిస్తారు. ఇది కేవలం వారి విశ్వాసం మాత్రమే కాకపోవచ్చు, బహుశా వారికి ఈ చిన్న గింజల యొక్క అద్భుతాలు తెలిసి ఉండవచ్చు. దానిమ్మ పండు గురించి కొన్ని ప్రాథమిక వాస్తవాలు తెలుసుకుందాం. శాస్త్రీయ నామం ప్యూనికా గ్రానేటం, కుటుంబం లెథరేసి, సాధారణ నామం అనార్ దానిమ్మ, సంస్కృత నామం దాడిం. ఉపయోగించే భాగాలు బెరడు, కాండము, పండ్లు, పువ్వులు మరియు ఆకులు. దానిమ్మ పండు చెట్టు యొక్క అన్ని భాగాలు ఉపయోగకరంగా ఉంటాయి. స్థానిక ప్రాంతం మరియు భౌగోళిక విస్తీర్ణం చూసినట్లయితే దానిమ్మ పండు ఇరాన్ నుంచి ఉత్తర భారతదేశంలో హిమాలయాలకు వచ్చింది మరియు పురాతన కాలం నుండి మధ్యధరా ప్రాంతం మొత్తంలో సాగు చేయబడుతుంది. ఇది భారతదేశం అంతటా విస్తృతంగా సాగు చేయబడుతుంది మరియు దీనిని ఆగ్నేయ ఆసియా, ఈస్ట్ ఇండీస్, మలయా మరియు ఉష్ణమండల ఆఫ్రికా యొక్క పొడి భాగాలలో సాగు చేస్తారు. 1769లో స్పానిష్ సెటిలర్లు ఈ చెట్టును కాలిఫోర్నియాలోకి ప్రవేశపెట్టారు. యునైటెడ్ స్టేట్స్లో ఇది ప్రధానంగా కాలిఫోర్నియా మరియు అరిజోనాలోని పొడి భాగాలలో సాగు చేయబడుతుంది. చైనా, బంగ్లాదేశ్, భారతదేశం, Pakistan, Japan, Egypt, Iran, Iraq, Israel, Afghanistan, Burma మరియు సౌదీ అరేబియా దేశాలు దీనిని ప్రధానంగా సాగు చేస్తున్నారు. ఆసక్తికరమైన నిజాలు చూసినట్లయితే రిఫ్రిజిరేటర్లో 2 నెలల వరకు దానిమ్మలను నిల్వ చేయవచ్చు. దానిమ్మ చెట్లు 200 సంవత్సరాలకు పైగా నివసిస్తాయి. దానిమ్మ పండు పోషక వాస్తవాలు, దానిమ్మ ఆరోగ్య ప్రయోజనాలు, విటమిన్ సి వనరుగా దానిమ్మ పండు, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా దానిమ్మ, మధుమేహం కోసం దానిమ్మ, రక్తపోటు కోసం దానిమ్మ, గుండెకు దానిమ్మ పండు ఎంతో ఉపయోగకరమైనది. అంగస్తంభన లోపం కోసం దానిమ్మ రసం, యాంటీ మైక్రోబయల్గా దానిమ్మ పండు, మెదడుకు దానిమ్మ పండు, జాయింట్ నొప్పుల మరియు ఆర్థరైటిస్ కోసం దానిమ్మను ఉపయోగిస్తారు. క్యాన్సర్ నివారణకు దానిమ్మ పండు. దానిమ్మ దుష్ప్రభావాలు, ఉపసంహారం కూడా తెలుసుకుందాం. దానిమ్మ పండు పోషక వాస్తవాలు, ఫైబర్లు, ఖనిజాలు, మినరల్స్, విటమిన్లు మరియు బయో యాక్టివ్ సమ్మేళనాలతో దానిమ్మ పండు నిండి ఉంటుంది. దీనిలో కొలెస్ట్రాల్ లేదా ఎటువంటి శాచురేటెడ్ కొవ్వులు ఉండవు. అలాగే దానిమ్మలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు బయో యాక్టివ్ పాలిఫెనాల్స్ అధిక సాంద్రతలో ఉంటాయి. ఒక కప్పు దానిమ్మ పండు గింజలు 24 గ్రాముల చక్కెర మరియు 144 క్యాలరీలు కలిగి ఉంటాయి. USDA nutrition database ప్రకారం 100 గ్రాముల దానిమ్మ ఈ కింది పోషక విలువను కలిగి ఉంటుంది. చూద్దాం ఇప్పుడు పోషకాలు. 100 గ్రాములకు చూసినట్లయితే నీరు 77.93 గ్రాముల వరకు ఉంటుంది. శక్తి 83 కిలో క్యాలరీలు, ప్రోటీన్ 1.67 గ్రాములు, కొవ్వులు 1.17 గ్రాములు, కార్బోహైడ్రేట్లు 18.70 గ్రాములు, ఫైబర్ 4.0 గ్రాములు, చక్కెరలు 13.67 గ్రాములు, ఖనిజాలు 100 గ్రాములు, కాల్షియం 10 గ్రాములు, ఐరన్ 0.30 గ్రాములు, మెగ్నీషియం 12 గ్రాములు, ఫాస్ఫరస్ 36 గ్రాములు, విటమిన్ కే 16.4, కొవ్వులు, కొవ్వు ఆమ్లాలు 100 గ్రాములు. దానిమ్మ ఆరోగ్య ప్రయోజనాలు. దానిమ్మ విటమిన్ సికి ఒక ఉత్తమమైన వనరు. విటమిన్ సి చర్మ, రక్తనాళాల మరియు ఎముకల ఆరోగ్యంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దానిమ్మను తీసుకుంటే చర్మం మరియు ఎముకల ఆరోగ్యం మెరుగుపడుతుంది. క్యాన్సర్, గుండె జబ్బులు, ఊబకాయం, టైప్ 2 మధుమేహం, అల్జీమర్స్ వంటి అనేక సమస్యల ప్రధాన లక్షణం వాపు. దానిమ్మకు వాపు నిరోధక లక్షణాలు ఉన్నాయని అనేక అధ్యయనాలు సూచించాయి. దానిమ్మలో ఉండే ప్యూనిసిక్ యాసిడ్ వాపు నిరోధక చర్యలకు బాధ్యత వహిస్తుందని తెలుస్తుంది. దానిమ్మకు ప్రభావవంతమైన రక్త చక్కెర స్థాయిలను తగ్గించే చర్యలు ఉన్నాయి. దానిమ్మ గింజలు మరియు పువ్వులు ఈ లక్షణాలను కలిగి ఉన్నాయని అనేక అధ్యయనాలు సూచించాయి. దానిమ్మ ఒక అద్భుతమైన హైపోటెన్సివ్ ఏజెంట్, రక్తపోటును తగ్గించే చర్య. తద్వారా ఇది గుండె మీద అధిక ఒత్తిడిని తగ్గిస్తుంది. దానిమ్మలో ఉండే ప్యూనిసిక్ యాసిడ్ అనే ఫ్యాటీ యాసిడ్ దీనికి కారణం అని కొన్ని పరిశోధనలు తెలిపాయి. దానిమ్మ రసం తక్కువ సాంద్రత కలిగిన లిపోప్రోటీన్ LDL యొక్క ఆక్సిడేషన్ను నిరోధిస్తుంది. ఈ ఆక్సిడేషన్ చర్య ఎథిరోస్క్లెరోసిస్కు ఒక ముఖ్య కారణం. తద్వారా దానిమ్మ ఎథిరోస్క్లెరోసిస్ను మరియు అలాగే గుండెను కూడా రక్షిస్తుంది. కాండిడా ఆల్బికెన్స్ అనే ఈస్ట్ పై పోరాడడంలో దానిమ్మ పండు చాలా సమర్థవంతంగా ఉందని అధ్యయనాలు పేర్కొన్నాయి. అలాగే దానిమ్మకు అనేక యాంటీ మైక్రోబియల్ మరియు యాంటీ బ్యాక్టీరియల్ చర్యలు ఉన్నాయి. దానిమ్మ నోటి ఆరోగ్యానికి అవసరమైన పండు. ఇది పెరియోడోంటైటిస్ మరియు జింజివైటిస్ వంటి వ్యాధుల నుండి పంటి చిగుళ్లను మరియు దంతాలను రక్షిస్తుంది. ప్రోస్టేట్ క్యాన్సర్ మరియు రొమ్ము క్యాన్సర్ వంటి వివిధ రకాల క్యాన్సర్లపై వ్యతిరేకంగా దానిమ్మ చర్యలు చూపిస్తుందని కొన్ని అధ్యయనాలను తెలిపాయి. అయితే దీనిపై మరింత పరిశోధన అవసరం. విటమిన్ సి వనరుగా దానిమ్మ పండు చాలా ప్రసిద్ధి పొందింది. రక్తనాళాలు, చర్మం మరియు ఎముకల అభివృద్ధి మరియు నిర్వహణకు విటమిన్ సి చాలా ముఖ్యం. దానిమ్మ ఈ విటమిన్ యొక్క సహజ మూలం వనరు. దానిమ్మ రసం మానవ శరీరానికి రోజువారీ అవసరమయ్యే విటమిన్ సిలలో 40% కంటే ఎక్కువ భాగాన్ని అందిస్తుంది. కానీ ఇది ప్యాశ్చరైజేషన్ సమయంలో విచ్ఛిన్నమైపోతుంది. కాబట్టి ఉత్తమమైన పోషక ప్రయోజనాలను పొందడానికి ఇంట్లో తయారు చేసిన లేదా తాజా దానిమ్మ పండు రసాన్ని తీసుకోవడం మంచిది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా దానిమ్మ దీర్ఘకాలిక వాపు, క్యాన్సర్, గుండె జబ్బులు, ఊబకాయం, టైప్ 2 మధుమేహం మరియు అల్జీమర్స్తో సహా అనేక తీవ్రమైన వ్యాధుల ముఖ్య కారణాలలో ఒకటి.
జీర్ణాశయాంతర ప్రేగుల యొక్క వాపు పరిస్థితులను తగ్గించడంలో దానిమ్మ పండు ప్రభావవంతంగా ఉంటుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. అదనంగా దానిమ్మ పండులో ఉండే ఎల్లాజిక్ యాసిడ్ ఈ పండు యొక్క వాపు నిరోధక లక్షణాలను బాధ్యత వహిస్తుందని ఈ అధ్యయనం నివేదించింది. టైప్ 2 మధుమేహంతో బాధపడుతున్న 50 మందితో ఒక 12 వారాల అధ్యయనం నిర్వహించబడింది. మధుమేహ రోగులలో వాపు తగ్గించడానికి వారి ఆహార విధానంలో దానిమ్మను చేర్చవచ్చు. ల్యాబ్ అధ్యయనాలు దానిమ్మ పండులో ఉండే ప్యూనిసిక్ యాసిడ్ కొన్ని రొమ్ము క్యాన్సర్ కణులకు వ్యతిరేకంగా బలమైన వాపు నిరోధక ప్రభావాన్ని చూపిందని సూచిస్తున్నాయి. మధుమేహం కోసం దానిమ్మ శరీరంలోని రక్త చక్కెర స్థాయిలను తగ్గించడంలో దానిమ్మలు చాలా ప్రభావవంతమైనవి. మధుమేహం మరియు హైపర్ గ్లైసీమియాతో బాధపడుతున్న రోగులపై ముఖ్యంగా దానిమ్మ చెట్టు పువ్వులు మరియు దానిమ్మ గింజలు ప్రభావవంతంగా ఉంటాయి. రక్త చక్కెర స్థాయిలను తగ్గించడం మరియు హైపోగ్లైసెమిక్ లక్షణాలలో దానిమ్మ సామర్థ్యాలను అర్థం చేసుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా వైద్యులు దానిమ్మ గింజలు, పువ్వులు, సారాలు మరియు రసాలపై వివిధ అధ్యయనం చేస్తున్నారు. దానిమ్మ పండులోని కొన్ని సమ్మేళనాలు యాంటీ డయాబెటిక్ చర్యలను కలిగి ఉన్నాయని పరిశోధనలు తెలుపుతున్నాయి. ఇంకా దానిమ్మ రసంలో ప్రత్యేక యాంటీ ఆక్సిడెంట్ పాలిఫినాల్స్ అయిన టానిన్లు మరియు యాంథోసైనిన్లు ఉన్నట్లు గుర్తించారు. ఇవి టైప్ 2 డయాబెటిస్ పరిస్థితులను నియంత్రించడానికి సహాయపడతాయి. కాబట్టి దానిమ్మ పండు యొక్క డయాబెటిక్ వ్యతిరేక చర్యలకు రుజువు ఉంది. అయితే ఇది నిశ్చయాత్మకమైనది కాదు. రక్తపోటు కోసం దానిమ్మ. అధిక రక్తపోటు ప్రతి తరంలో సాధారణమైనది. ఇది సాధారణంగా సరిలేని జీవనశైలి మరియు ఆహార అలవాట్లతో ముడిపడి ఉంటుంది మరియు ఇది స్ట్రోక్ మరియు గుండెపోటుకు ఒక ముఖ్యమైన కారణంగా పరిగణించబడుతుంది. ఒక అధ్యయనం ప్రకారం 2 వారాల పాటు ప్రతిరోజు 5 ఔన్సుల దానిమ్మ రసాలను తీసుకోవడం వల్ల రక్తపోటు గణనీయంగా తగ్గిందని తెలిసింది. మరో అధ్యయనం దానిమ్మ రసం సిస్టోలిక్ రక్తపోటును గణనీయంగా తగ్గిస్తుందని కనుగొంది. గుండెకు దానిమ్మ పండు. ప్రపంచవ్యాప్తంగా అకాల మరణానికి అతి సాధారణ కారణాలు గుండె వ్యాధులు, ఒత్తిడి, జీవనశైలి, అధిక రక్తపోటు మరియు శరీరంలోని అసమతుల్య కొలెస్ట్రాల్ స్థాయిలను వంటి వివిధ కారణాలు గుండె వ్యాధుల ప్రాబల్యానికి కారణం. దానిమ్మ గుండె మీద కలిగే అదనపు ఒత్తిడి నుండి ఉపశమనం కలిగించే ఒక మంచి హైపోటెన్సివ్ ఏజెంట్, రక్తపోటును తగ్గిస్తుందిగా గుర్తించబడింది. దానిమ్మ పండులో ప్యూనిసిక్ యాసిడ్ అని పిలువబడే ఒక ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది. ఇది గుండె జబ్బుకు వ్యతిరేకంగా రక్షించడంలో సహాయపడుతుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఒక క్లినికల్ అధ్యయనంలో అధిక కొలెస్ట్రాల్తో బాధపడుతున్న 51 మందికి 4 వారాల పాటు దానిమ్మ పండు గింజల నూనె ఇవ్వడం జరిగింది. నియమిత కాలం ముగిసే సమయానికి ట్రైగ్లిజరైడ్స్ మరియు అధిక సాంద్రత కలిగిన లిపోప్రోటీన్లు యొక్క మెరుగైన నిష్పత్తితో పాటు ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలు గణనీయంగా తగ్గాయి. మరొక దానిమ్మ పండు రసాన్ని ఇవ్వడం ద్వారా వారిలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలలో గణనీయమైన తగ్గుదల గమనించబడింది.
తక్కువ సాంద్రత కలిగిన లిపోప్రోటీన్లో ఆక్సిడేషన్ జరగడం వలన అది ఎథెరోస్క్లెరోసిస్కు కారణమవుతుంది. అయితే దానిమ్మ రసం తక్కువ సాంద్రత కలిగిన లిపోప్రోటీన్ యొక్క ఆక్సిడేషన్ను నిరోధిస్తుందని నిరూపించబడింది. అంగస్తంభన లోపం ఆక్సిడేటివ్ డ్యామేజ్తో ముడిపడి ఉంటుంది. ఇది పురుషాంగ కణజాలంలో రక్త ప్రవాహ తగ్గుదలకు కారణమవుతుంది. సాంప్రదాయకంగా దానిమ్మ రసాన్ని అంగస్తంభన లోపం యొక్క లక్షణాలను తగ్గించడానికి ఉపయోగిస్తారు. జంతువులపై చేసిన అధ్యయనాలు దానిమ్మ రసం పురుషాంగ కణజాలంలో రక్త ప్రవాహాన్ని పెంచుతుందని సూచిస్తుంది. తద్వారా అది అంగస్తంభనకు సహాయపడుతుంది. ఒక క్లినికల్ అధ్యయనంలో అంగస్తంభన లోపంతో బాధపడుతున్న 53 పురుషులకు ప్రతిరోజు దానిమ్మ రసం ఇవ్వబడింది. ఏదేమైనా ఈ సమస్యను తగ్గించడంలో దానిమ్మ పండు రసం ఎలాంటి సంతృప్తికరమైన ప్రభావాలు చూపలేదని ఈ అధ్యయనం నివేదించింది. అంగస్తంభన లోపం యొక్క చికిత్సలో దానిమ్మ యొక్క సమర్థతను అర్థం చేసుకోవడానికి ఇంకా విస్తృతమైన పరిశోధన అవసరమవుతోంది. యాంటీమైక్రోబయాల్గా దానిమ్మ పండు. దానిమ్మ పండులో హానికరమైన సూక్ష్మజీవులతో పోరాడటంలో సహాయపడే మొక్కల సమ్మేళనాలు ఉంటాయి. ఇన్ఫెక్షన్లు కలిగించే క్యాండిడా ఆల్బికెన్స్ అనే ఈస్టుపై పోరాడడంలో దానిమ్మ పండు చాలా సమర్థవంతంగా ఉంటుంది అధ్యయనాలు సూచిస్తున్నాయి. కాపర్తో కలిసిన దానిమ్మ సారాలు స్టెఫిలోకోకస్ ఆరియస్ యొక్క మిథిసిల్లిన్ రెసిస్టెంట్ స్ట్రెయిన్స్ పై వ్యతిరేకంగా కొన్ని యాంటీ మైక్రోబయల్ చర్యలను కలిగి ఉన్నాయని కనుగొనబడింది. దానిమ్మ పండు సారాల యొక్క యాంటీ బ్యాక్టీరియల్ ప్రభావాలను కొన్ని ఓరల్ నోటి బ్యాక్టీరియాలను నివారించడంలో చాలా ఉపయోగకరంగా ఉంటాయి. పెరియోడోంటైటిస్ మరియు జింజివైటిస్ వంటి వ్యాధుల నుండి పంటి చిగుళ్లను మరియు దంతాలను దానిమ్మ రక్షిస్తుంది. మెదడుకు దానిమ్మ పండు జ్ఞాపక శక్తి మెరుగుదలతో దానిమ్మ ముడిపడి ఉందని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. శస్త్రచికిత్స జరిగిన రోగులపై చేసిన అధ్యయనంలో దానిమ్మ పండు సారం శస్త్రచికిత్స తరువాత రోగులలో జ్ఞాపక శక్తి లోపాన్ని నిరోధించగలదని సూచించింది. మరొక అధ్యయనం దానిమ్మ పండు రసం దృశ్య మరియు శబ్ద మెమరీ మార్కర్లను మెరుగుపరుస్తుందని సూచించింది. అంతేకాక అల్జీమర్స్ యొక్క లక్షణాలపై పోరాడడంలో కూడా దానిమ్మ సహాయపడుతుందని కనుగొనబడింది. జాయింట్ నొప్పులు మరియు ఆర్థరైటిస్ కోసం దానిమ్మ. దానిమ్మ పండు యొక్క వాపు నిరోధక లక్షణాలు ఆర్థరైటిస్ వలన కలిగే జాయింట్ల వాపును తగ్గించడంలో చాలా ఉపయోగకరంగా ఉంటాయి. దానిమ్మ పండు సారాలు ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్నవారిలో కీళ్లకు హాని కలిగించే ఎంజైమ్లు నిరోధించడంలో సహాయకరంగా ఉంటుందని ఒక ప్రయోగశాల ఆధారిత పరిశోధన సూచించింది.
ఇన్ వివో అధ్యయనాలు కూడా దానిమ్మ పండు సారాలను ఆర్థరైటిస్ వ్యతిరేక ప్రభావాలు ఉన్నాయని తెలిపాయి. కానీ మానవులపై ఇప్పటి వరకు పరిమితమైన పరిశోధన మాత్రమే నిర్వహించబడింది. కాబట్టి దానిమ్మ పండు యొక్క యాంటీ ఆర్థరైటిక్ ప్రభావాల గురించి మరింత తెలుసుకోవడానికి వైద్యునితో మాట్లాడడం ఉత్తమం. క్యాన్సర్ నివారణకు దానిమ్మ పండు. పురుషులలో సంభవించే క్యాన్సర్లలో సాధారణమైన రకం ప్రోస్టేట్ క్యాన్సర్. క్యాన్సర్ కణాల అభివృద్ధిని నిరోధించేందుకు మరియు క్యాన్సర్ కణాలకు మరణం కలిగించడంలో కూడా దానిమ్మ పండు యొక్క సారాలు ఉపయోగకరంగా ఉంటాయని ఒక ప్రయోగశాల ఆధారిత అధ్యయనం తెలిపింది. ప్రోస్టేట్ క్యాన్సర్ కోసం రక్తంలో ఉండే ఒకే రకమైన blood marker prostate specific antigen. ఈ ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్ సంఖ్య స్థాయి తక్కువ సమయంలోనే రెట్టింపైతే అది పురుషులు ప్రోస్టేట్ క్యాన్సర్ కారణంగా మరణించే ప్రమాదాన్ని సూచిస్తుంది. ఒక అధ్యయనం ప్రకారం దానిమ్మ పండు రసాన్ని రోజు 8 ఔన్సులు తీసుకుంటే ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్ రెట్టింపు అయ్యే సమయాన్ని 15 నెలల నుండి 54 నెలల వరకు పెంచుతుంది. ఇది ఒక విశేషమైన చర్య అని అధ్యయనం సూచించింది. మరొక అధ్యయనం దానిమ్మ పండు సారాన్ని ఉపయోగించి ఇదే ఫలితాన్ని కనుగొంది. ఇతర అధ్యయనాలు కూడా రొమ్ము క్యాన్సర్ కణాల పెరుగుదలను దానిమ్మ పండు సారాలు నిరోధిస్తాయని పేర్కొన్నాయి. అయితే ప్రయోగశాల అధ్యయనాలకు మాత్రమే ఈ రుజువు పరిమితమై ఉంది. క్యాన్సర్పై దానిమ్మ ప్రభావాలను ధృవీకరించడానికి మరింత పరిశోధన అవసరం. రక్తపోటు. దానిమ్మ రసం శరీరంలో రక్తపోటు స్థాయిలను తగ్గిస్తుందని గుర్తించబడింది. అల్ప రక్తపోటుతో బాధపడుతున్నట్లయితే దానిమ్మ పండు రసం త్రాగడం మంచిది కాదు. అలర్జీ. దానిమ్మ పండు కొంతమందిలో అలర్జీని కలిగించవచ్చు. దానిమ్మ పండు అలర్జీ యొక్క లక్షణాలలో మృంగడం కష్టం కావడం, దద్దుర్లు, ముఖం వాచిపోవడం మరియు శ్వాస తీసుకోవడంలో కఠినత వంటివి ఉంటాయి. దానిమ్మ పండులో కొన్ని ఎంజైమ్లు ఉంటాయి. అవి కాలేయం యొక్క పనితీరును అడ్డుకోవచ్చు. ఒక వ్యక్తి కాలేయ రుగ్మత కోసం ఏవైనా మందులు వాడుతున్నట్లయితే అతను లేదా ఆమె దానిమ్మను తినే ముందు వైద్యులను సంప్రదించాలి. మధుమేహంపై పోరాడడంలో దానిమ్మ పండు ఉపయోగకరంగా ఉన్నప్పటికీ దానిమ్మలో చక్కెరలు అధికంగా ఉంటాయి. అవి రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతుంది. అందువలన మధుమేహంతో బాధపడుతున్న రోగులు దానిమ్మను తీసుకునే ముందు జాగ్రత్త వహించాలి. బరువును తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్న వారు దానిమ్మ పండును తీసుకోవడం నిరోధించాలి. ఎందుకంటే దీనిలో క్యాలరీలు అధికంగా ఉంటాయి మరియు అవి బరువు పెరుగుదలకు దారితీయవచ్చు. దానిమ్మ పండు గొప్ప మరియు రుచికరమైన పండు. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలలో నిండి ఉంటుంది మరియు క్యాన్సర్, మధుమేహం మరియు రక్తపోటు వంటి అత్యంత ప్రమాదకరమైన వ్యాధుల లక్షణాల నుండి ఉపశమనం అందించగలదు. దానిమ్మ పండులో వివిధ యాంటీ ఆక్సిడెంట్లు, పోషకాలు, విటమిన్లు మరియు ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి మానవ శరీరానికి చాలా లాభదాయకం. దానిమ్మ యొక్క అనేక ఆరోగ్య ప్రయోజనాలతో పాటు కొన్ని దుష్ప్రభావాలు కూడా ఉన్నాయి. దానిమ్మ పళ్లను అధికముగా తీసుకుంటే అవి హాని కలిగించవచ్చు.
మరియు కొంతమంది ఈ పండును అలర్జిక్గా కావచ్చు. ఏదేమైనప్పటికీ తగినంత పరిమాణంలో దానిమ్మను తీసుకోవడం ద్వారా అది శరీరానికి అనేక ప్రయోజనాలను కలిగిస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you. Like చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకొక 10 మెంబర్స్కి వెళ్తుంది. Thank you for watching. Thank you. Bye.